గురువారం తిప్పర్తి మండలంలోని ఏదుప్పలపల్లిలో గల ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో CPM సీనియర్ నాయకులు అమరజీవి కామ్రేడ్ నన్నూరి అంజిరెడ్డి సంతాప సభ జరిగింది. ఈ సందర్భంగా CPM రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం హాజరై మాట్లాడారు.
గురువారం తిప్పర్తి మండలంలోని ఏ దుప్పలపల్లిలో గల ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో CPM సీనియర్ నాయకులు అమరజీవి కామ్రేడ్ నన్నూరి అంజిరెడ్డి సంతాప సభ జరిగింది. ఈ సందర్భంగా CPM రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం హాజరై మాట్లాడుతూ నిరంతరం పేదల హక్కుల కోసం పోరాడిన అంజిరెడ్డి మరణం ప్రజా ఉద్యమాలకు తీరని లోటు అని అన్నారు. వారి ఆశయాలు, ఆదర్శాలు నేటి యువతరానికి మార్గదర్శకం అని అన్నారు. కమ్యూనిస్టులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారని, మానవ సమాజానికి కూడు, గూడు, ఉపాధి, ఉచిత విద్య, వైద్య సదుపాయాలు అందడం కోసం పనిచేస్తారని గుర్తు చేశారు. రాజకీయాలలోకి బడా కార్పొరేట్ కంపెనీ అధినేతలు చొరబడి కలుషితం చేశారని ఆరోపించారు. ప్రస్తుత సమాజంలో ఉపాధి కరువై కనీస వేతనాలు అందక విద్య, వైద్యం ప్రైవేటు వ్యక్తులు ఉండడంతో సామాన్యులు జీవించలేని పరిస్థితికి ఏర్పడిందని అన్నారు. అందరికీ ఉచిత విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు కల్పించగలిగే దోపిడీ రహిత సమసమాజ నిర్మాణం చేయాలని కోరారు. రాజకీయ నాయకులు అవినీతి పరులుగా మారి ప్రజలకు డబ్బు, మద్యం, కులం, మతం, ప్రాంతాల అంటూ రెచ్చగొడుతూ పదవులు పొంది ప్రజలను ధరలు పెంచి ఉపాధి కల్పించకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు. CPM జిల్లా కార్యదర్శి ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సంతాప సభలో CPM రాష్ట్ర సీనియర్ నాయకులు బొంతల చంద్రారెడ్డి, రాష్ట్ర కమిటీ సభ్యులు తుమ్మల వీరారెడ్డి, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బండా శ్రీశైలం, సయ్యద్ హషీం, పాలడుగు నాగార్జున, చిన్నపాక లక్ష్మీనారాయణ, పాలడుగు ప్రభావతి, ఊట్కూరి నారాయణ, ఎండి సలీం, గంజి మురళీధర్, దండెంపల్లి సత్తయ్య, తుమ్మల పద్మ, మండల కార్యదర్శి మన్నం భిక్షం, కుటుంబ సభ్యులు నన్నూరి వెంకటరమణారెడ్డి, కీర్తి, మందడి సువర్ణ, నన్నూరి కౌసల్యమ్మ, CPM తిప్పర్తి మండల నాయకులు బీరెడ్డి సీతారాం రెడ్డి, భీమగాని గణేష్, ఆకిటి లింగయ్య, శశిధర్, చెనగోని వెంకన్న, జంజరాల ఉమా, ఎండి లతీఫ్, శరత్, భిక్షం, శ్రీను, లింగయ్య, బ్రహ్మచారి, శంకరాచారి తదితరులు పాల్గొన్నారు.